Hello hi guys, welcome back to Mantra camera sales, N T R circle, Kadapa. Friends చూడండి, మన దగ్గర వచ్చేసి Sony Alpha six thousand mirrorless camera అయితే అందుబాటులో ఉంది. మీరు కెమెరాని అయితే ఒకసారి చూడండి, Sony Alpha six thousand camera. అలానే దీనికి వచ్చేసి పవర్ జూమ్ లెన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంది. సిక్స్టీన్ ఫిఫ్టీ అయితే పవర్ జూమ్ లెన్స్ అవైలబుల్లో ఉంది. Sixteen fifty wide angle lens అంటారు దీన్ని. ఇది పవర్ జూమ్ వస్తుంది, సిక్స్టీన్ ఇంటూ ఫిఫ్టీ వస్తుంది. చూడండి, mirrorless కెమెరా. మనకు ఈ సోనీ సిక్స్ థౌజండ్ కెమెరాకి సోనీ ఈమౌంట్ లెన్స్ ఏవైనా వాడుకోవచ్చు అండి. ఎయిటీన్ వన్ నాట్ ఫైవ్ కానీ, ట్వంటీ ఫోర్ వన్ నాట్ five కానీ, సెవెంటీ టూ హండ్రెడ్ కానీ, ఎయిటీ ఫైవ్ ఎంఎం కానీ, ఏ లెన్స్ అయినా వాడుకోవచ్చు. ఇది యూట్యూబర్స్కి అయితే బెస్ట్ కెమెరా అని చెప్పొచ్చు. మీకు mirrorless వస్తుంది చూడండి, mirrorless కెమెరా వస్తుంది. ఇది సోనీ సిక్స్ థౌజండ్ కెమెరా. ఇది మీకు యూట్యూబర్స్కు అలానే షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకి, చిన్న చిన్న ప్రోగ్రామ్ తీసే వాళ్ళకి కూడా మంచి కెమెరా అని చెప్పొచ్చు. సోనీలో mirrorless కెమెరా. ఈ కెమెరా ఎవరికైనా కావాలి అంటే మీరు మన మంత్రా కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేయండి. మీరు కెమెరాని అయితే ఒకసారి చూడండి. ఇంకా ఎవరైనా మన మంత్రా కెమెరా సేల్స్ను ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే ఇప్పుడే ఫాలో అవ్వండి. మనం అప్లోడ్ చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఈ సోనీ సిక్స్ థౌజండ్ కెమెరా కావాలి అంటే మీరు ఎక్స్చేంజ్లో అయినా పర్చేస్ చేయొచ్చు, లేదంటే ఇది కావాలంటే మీరు డైరెక్ట్ మన స్టోర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సంప్రదించండి మంత్రా కెమెరా సేల్స్.